ఇండస్ట్రీని ఇప్పుడు కాస్త నిశితంగా పరిశీలించిన వారికి ఎవరికైనా సరే ఓ విషయం తప్పక బోధపడుతుంది. బోలెడన్ని విషయాలుంటాయి. ఎందుకే మీరు చెప్తున్న దేని గురించి అని అంటారా? లేడీస్ స్పెషల్ గురించి. అదేనండి, ఓవైపు నటీమణులుగా కొనసాగుతూ ఇంకోవైపు నిర్మాణ సంస్థలను పెట్టి సినిమాలు నిర్మిస్తున్న వారి గురించి. నార్త్ టు సౌత్ ఈ కౌంట్ కాస్త మెండుగానే కనిపిస్తోందండోయ్. స్టార్ హీరోయిన్ గా ఓ వెలుగు వెలిగిన నటి చార్మి. పూరి జగన్నాథ్ తో కలిసి ఆమె ఈ మధ్య వరుసగా సినిమాలు తెరకెక్కిస్తున్నారు. ఈ స్మార్ట్ శంకర్ లాంటి బంపర్ హిట్ కూడా అందుకున్నారు. ఆ తర్వాత లైకర్ తీశారు. ఇప్పుడు డబుల్ స్మార్ట్ కూడా చార్మి ఖాతాలోదే. మంచులక్ష్మి, జెనీలియా, తాప్సీ కూడా ఆల్రెడీ నిర్మాతలుగా ఎస్టాబ్లిష్ అయ్యారు. తాను నటించినా నటించకపోయినా వరుసగా సినిమాలు చేస్తూనే ఉన్నారు అలియా భట్. డిజిటల్ కంటెంట్ అందించడంలో ముందున్నారు నిర్మాత నిహారిక కొణిదెల. ఇటు సమంత రీసెంట్ గా ప్రొడక్షన్ హౌస్ స్టార్ట్ చేశారు. నటి నజ్రియా నజీం, జ్యోతికకు ఫ్యామిలీ ప్రొడక్షన్ హౌస్ ల బాధ్యతలున్నాయి. నయనతార ఆల్రెడీ తన భర్త విఘ్నేష్ శివన్ తో కలిసి వరుసగా సినిమాలు చేస్తూనే ఉన్నారు. ఇండస్ట్రీలో స్ట్రాంగ్ లేడీగా పేరు తెచ్చుకున్న కంగనా రనౌత్ కి ఓన్ బ్యానర్ ఉంది. అమలాపాల్ కూడా అడపాదడపా సినిమాలు చేస్తూనే ఉన్నారు. ఇటు అవికా గౌర్, నిత్యా మీనన్, కృతి సనన్ కూడా ప్రొడక్షన్ లోకి ఎంట్రీ ఇచ్చేశారు. రెండు పడవల మీద ప్రయాణం కష్టమే, కానీ ప్యాషన్ తో పనిచేస్తే అలుపు సలుపు ఉండదని అంటున్నారు ఈ.